గండేపల్లి మండలం పి నాయకంపల్లిలో శివ పంచాయతీ క్షేత్రాన్ని సందర్శించిన శృంగేరి పీఠాధిపతి జగద్గురు శంకరాచార్య విధుశేఖర భారతి స్వామి నూతనంగా నిర్మించిన గోశాల, యాగశాల, పాకశాల, ప్రవచన మండపాన్ని ప్రారంభించిన జగద్గురు మండపంలో ఉన్న గోవులకు పూజలు చేసి గోగ్రాసం తినిపించారు. అదేవిధంగా హోమాల వద్ద స్వామివారికి వేద పండితులు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాస్ బంగారయ్య శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శంకరాచార్యులు మాట్లాడారు. ఒకే పరమాత్మ అన్ని దేవుల్లో మనకి దర్శనం కలిగిస్తుంది అనే విషయాన్ని శంకరాచార్యులు ఉపన్యాసం ఇచ్చారు. పంచాయత్ దేవులను ఒకే పీఠంలో ఉంచి పూజించడం అనే పద్ధతిని శంకరాచార్యులు తీసుకొచ్చారు. తారతమ్య దృష్టి ఎవరికీ ఉండకూడదు అని తన గురువు శంకరాచార్యులు చెబుతూ ఉంటారు అని అన్నారు. సభ అనంతరం కాట్రావులపల్లి మీదుగా జగ్గంపేట మండలం ఎర్రిపాక గ్రామంలో ఉన్న జ్యోతిర్లింగాలను ఆయన దర్శించుకున్నారు. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, చైతన్య విద్యా సంస్థల చైర్మన్ చైతన్య రెడ్డి, గ్రామ నాయకులు మల్లిరెడ్డి పాపారావు, ఎస్వీఎస్ అప్పలరాజు, గండేపల్లి మండల అధ్యక్షులు పోతుల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఒకసారి ఒకసారి sir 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 ఒకసారి ఒకసారి సార్ ఒకసారి ఒకసారి సార్ ఒకసారి వెళ్తాం అన్న ఒకసారి మనం చూడమనవా సార్ సార్ ఒకసారి అన్న ఒకసారి ఒకసారి సార్ ఒకసారి అన్న ఒకసారి ఆయన ఎదరికి రమ్మనవా? మొక్క ఎదరికా మొక్క ఎదరికి రమ్మను ఒకసారి, కనిపించట్లేదు కదా.
ఇక్కడ మార్గ మధ్యలో ఖాళీ చేయాలండి. ఎవరు కూడా స్వామివారిని తాకరాదు.
ఇది మొట్టమొదట చేయవలసినటువంటి కార్యం. దీన్ని మొట్టమొదట శంకరాచార్యులు వారు చేశారు. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి ఇంకొక సమస్య ఏమిటి అని అంటే, ఆస్తికుల్లోనూ మళ్ళీ అనేక విధమైనటువంటి విభాగాలు ఏర్ప ఏర్పడ్డాయి. ఏమిటి అనంటే, మేమంతా శివుణ్ణి పూజించేవాళ్ళం, మా శివుడే చాలా గొప్పవాడు. మేమంతా విష్ణువుని పూజించేవాళ్ళం, మా విష్ణువే చాలా గొప్పవాడు. మేమంతా అమ్మవారిని పూజించేవాళ్ళం, మా అమ్మవారే చాలా గొప్ప. ఇక్కడ ఇలా ఏ ఏ దేవుణ్ణైతే మనం పూజిస్తామో ఆ దేవుడు చాలా గొప్పవాడు అనుకోవడంలో తప్పు లేదు. ఆక్రమణ చేసి దీన్ని నాశనం చేయాలి అని ప్రయత్నం చేసిన చేస్తూ ఉన్నా కూడా ఇప్పటికీ ఈ ధర్మం ఇంత దృఢంగా ఉంది అని అంటే దానికి కారణం శంకర భగవత్పాదాచార్యుల వారు చేసినటువంటి ఆ ధర్మ సంస్థాపన. వారు శంకరాచార్యుల వారు ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేసి దీంట్లో ఉన్నటువంటి అనేక విధమైన విషయాల్ని అందరికీ ఉపదేశించి ఈ ధర్మం మీద ఏ విధమైనటువంటి ఆక్షేపణలకు అవకాశం లేదు, వచ్చేటటువంటి ప్రతి ప్రశ్నకి ఇక్కడ సమాధానం ఉండనే ఉన్నది అనేటటువంటి విషయాన్ని శంకరాచార్యుల వారు ఈ లోకానికి తెలియజేశారు. నువ్వు ఎన్ని ప్రశ్నలైనా అడుగు, అన్నిటికీ ఇక్కడ సమాధానం ఉండనే ఉన్నది. ప్రతి ఒక్క ప్రశ్నకు సరైనటువంటి సమాధానం ఈ ధర్మంలో ఉన్నది అనేటటువంటి విషయాన్ని చూపించి అన్నిటికీ ఒక సమన్వయం చేసి ఈ లోకానికి అనుగ్రహించి పన్నెండు వందల సంవత్సరాలకు పూర్వం మన దేశంలో అవతరించి ధర్మోద్ధరణ చేశారు అనేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. ఇవాటి రోజున ఇటువంటి ధార్మికమైన వాతావరణాన్ని ఈ దేశంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ యథాసంభవంగా ధర్మానుష్ఠానం చేస్తూ శ్రేయస్సుని పొందుతూ ఉన్నాము. ఇన్ని క్షేత్రాలను చూస్తూ ఉన్నాం, ఈ సనాతన వైదిక ధర్మ పరంపరను చూస్తూ ఉన్నామనంటే దాని కారణం నిస్సందేహంగా జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. శంకరాచార్యుల వారు ఈ ధర్మాన్ని అత్యంత దృఢంగా సంస్థాపన చేశారు. ఎంత దృఢంగా సంస్థాపన చేశారు అనంటే వారి అవతారం పూర్తయి వారు ధర్మ సంస్థాపన చేసి పన్నెండు వందల సంవత్సరాలు గడిచినా కూడా.
అసలు ఒక్క క్షణం కూడా వారు ఏమాత్రం వారు సన్యాసాశ్రమ స్వీకారం చేసి యాభై సంవత్సరాలైంది. ఈ యాభై సంవత్సరాల మహోత్సవాన్ని సువర్ణ భారతి అనే పేరుతో జగద్గురువులు మనందరికీ అనుగ్రహించారు. సువర్ణ భారతి. ఇప్పుడు మనం కట్టినటువంటి ఈ సువర్ణ భారతి ప్రవచన మండపమైన, సువర్ణ భారతి గోశాలైన, సువర్ణ భారతి పాఠశాలైన ఇది ఒక చరిత్రని సూచించేటటువంటిది. యాభై ఏళ్ళ తర్వాత, డెబ్బై ఏళ్ళ తర్వాత ఈ పేరు ఎందుకు పెట్టారయ్యా అంటే ఈ ఘట్టాన్ని పురస్కరించుకొని ఈ పేరు పెట్టారండి అని. నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అజ్ఞానాం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం భారతీ తీర్థమాశ్రయే విద్యా వినయ సంపన్నం శారదే పాహి మాం, శంపాహి మాం, శంకర రక్ష మాం. ఇవాళ నాయకంపల్లి గ్రామము సాధించి కాశ్మీరం దాకా సంచరించి ఈ మొత్తము విశ్వములో సనాతన.